కష్టపడి చదివితే విద్యార్థులు ఇంటర్మీడియట్ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారని పాపన్నపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ నర్సింహులు పేర్కొన్నారు. మంగళవారం కళాశాలలో ఫేర్వెల్ వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. మొదటి సంవత్సరం విద్యార్థులు రెండవ సంవత్సరం విద్యార్థులకు ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మీడియాతో మాట్లాడారు. బోధనలో అనుభవజ్ఞుల అధ్యాపకుల బృందం పాపన్నపేట కళాశాలలో విద్యార్థులకు పాఠాలు బోధించాలని, జిల్లాలో కళాశాల ఫలితాల్లో మెరుగైన స్థానం ఉంటుందని అన్నారు. కాగా ప్రిన్సిపల్ చేతుల మీదుగా విద్యార్థినీలకు హాల్ టికెట్లు అందజేశారు. వివిధ పాటలపై విద్యార్థినీలు నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఇందులో భాగంగా అధ్యాపకులు, సిబ్బంది భాగ్యలక్ష్మి, జి శ్రీనివాస్, సంతోష్, జూలకంటి శ్రీనివాస్, ప్రవీణ్ కుమార్, రమేష్, సంధ్యారాణి, అరుణ, విజయ్, రాములు, ఎలెందార్, వందన, రాజు, జగదీష్, నారాయణ, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శివునికి చిన్న బిడ్డ శివునెల్లి మాత గౌతమి కోడలు గంభీరవాణి గౌలాడి బిడ్డ గరసాని ఎల్లమ్మ మట్టేడు మావురాల రేణుకా ఎల్లమ్మ ఎట్ల బయలుతుంది.
మంది రెగ్యులర్ గా వస్తారు. మరి వాళ్ళందరూ కూడా నాకు తెలిసి ఈ సంవత్సరం వంద శాతం ఉత్తీర్ణత సాధిస్తామని నేను అనుకుంటున్నా. మరి మీరు నాకు అష్యూరెన్స్ ఇయ్యగలిగితే నేను వంద శాతం ఉత్తీర్ణత తేవడానికి సిద్ధంగా ఉన్నా. మరి కాలేజీలో విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అన్ని సిలబ అన్ని సబ్జెక్టుల సిలబస్ అయిపోయింది. ప్రతి సబ్జెక్ట్ లో ప్రతి లెక్చరర్ ఏ విధంగా పిల్లల్ని పాస్ చేయాలనే ఉద్దేశంలో అన్ని కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. మరి కాబట్టి ప్రతి లెసన్ ప్రతి లెసన్ లో ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటిది, ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా రాయాలి అని వాళ్ళకి తరబేది ఇవ్వడం జరిగింది. మరి మీరు కూడా బహుశా రేపు హాల్ టికెట్లు ఇస్తాం, మీరు కూడా బాగా చదవండి, మంచి రిజల్ట్ తీసుకురావాలి. మా కాలేజీకి, తల్లిదండ్రులకు, పేరెంట్స్ కి, మనకు, తర్వాత లెక్చరర్లకి అందరికి కూడా అందరికి కూడా మంచి పేరు తీసుకురావాలి. మరి కాలేజీ ఇప్పటికే ఇప్పటికే జిల్లాలో మూడో స్థానంలో ఉంది, అడ్మిషన్లలో రెండో స్థానంలో ఉంది, రిజల్ట్ లో మూడో స్థానంలో ఉంది. మరి దాన్ని ఒకటి రెండు స్థానాలకు తీసుకురావడానికి నా సాయశక్తుల ప్రయత్నం చేస్తా. దీనికి మా అధ్యాపకులు కానీ విద్యార్థిని విద్యార్థులు కూడా అందరూ బాగా చదివి మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడానికి మీరు కూడా ముందుకు వస్తే మంచి రిజల్ట్ తెస్తామని సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. మరి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా హాల్ టికెట్లు ఇస్తాం, టైంకు రండి, టైంకి వచ్చిన తర్వాత ఇంటికాడ బాగా చదవండి, తప్పకుండా పాస్ అవుతారు అని సందర్భంగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ, మరి ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఇయర్ కూడా అడ్మిషన్ ఇంకా పెంచడానికి సెకండ్ ఇయర్ వాళ్ళు కానీ ఓల్డ్ స్టూడెంట్స్ కానీ అందరూ కూడా బాగా పనిచేయాల్సిన అవసరం ఉంటది. మీ అందరు కూడా రిజల్ట్ మంచిగా తీసుకురావాలని ఆల్ the best చెప్తూ ముగిస్తున్నా. Thank you అని all. College annual day లేదా ఫేర్వెల్ అంటే first year students second year వాళ్ళకి ఫేర్వెల్ పార్టీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఫస్ట్ ఇయర్ వాళ్ళు సెకండ్ ఇయర్ వాళ్ళకి ఫేర్వెల్ ఇచ్చే సందర్భంలో అందరికి కూడా యాన్యువల్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే అధ్యాపకులు కానీ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా చాలా కలర్ఫుల్ గా మరి గ్రాండ్ గా పాపన్నపేట జూనియర్ కళాశాలలో యాన్యువల్ డే జరుగుతున్నటువంటి సందర్భంలో మరి రేపటి నుంచి మీరు కాలేజీకి రావాల్సిన అవసరం ఉండదు. కాబట్టి అవన్నీ హాల్ టికెట్లు కూడా రావడం జరిగింది. సంతకాలు ఒక ఫస్ట్ ఇయర్ వాళ్ళే ఒక సగం అయినాయి, కానీ రేపు ఇద్దామనే ఆలోచనలో ఉన్నాం. మరి ఇంకా దాని మీద ఫైనల్ కాలేదు. ఒకసారి మరి మన కళా మన కాలేజీలో సుమారు ఫస్ట్ ఇయర్లో రెండు వందల యాభై ఐదు మంది అడ్మిషన్లు పొందినారు. వాళ్ళలో రెండు వందల పద్నాలుగు మంది ఎగ్జామ్ ఫీజు కట్టారు, మిగతా వాళ్ళు ఫీజు కట్టలేదు. సెకండ్ ఇయర్లో రెండు వందల అరవై నాలుగు మంది ఉంది, అంటే వాళ్ళు ఫస్ట్ ఇయర్లో చేరినప్పుడు. సెకండ్ ఇయర్ వాళ్ళ వాళ్ళకు వచ్చే వరకల్లా నూట ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. ఆ నూట ఎనభై ఎనిమిది మందిలో నూట అరవై నాలుగు మంది మాత్రమే ఫీజు కట్టారు, మిగతా వాళ్ళు ఫీజు కట్టలేదు. ఇది కాలేజ్ సంబంధించినటువంటి విషయం. ఇక అధ్యాపకుల విషయంకి వస్తే మరి అధ్యాపకులందరూ కూడా సీనియర్ లెక్చరర్లు ఉన్నారు, చాలా అనుభవజ్ఞులు ఉన్నారు. వాళ్ళ గురించి ఒక్క మాట చెప్తా. ఏంటిదంటే ఒక తండ్రి ఒక తండ్రి ఒక కొడుకున్నారు. ఒక కొడుకు కొడుకుకు ఒక కంపెనీ నుంచి ఆఫర్ వచ్చింది. ఏమనంటే ఏమనంటే ఇంటర్వ్యూకి రమ్మని ఆఫర్ వచ్చింది. కొడుకు ఏం చేసిండు? తండ్రికి చెప్పిండు. తండ్రి కొడుకుకు మరి ఎట్లా ఆన్సర్ చేయాలి, ఎట్లా ఇంటర్వ్యూ చేయాలని అడిగిండట. అడిగితే ఆ తండ్రి కొడుకుకు ఏ విధంగా చేయాలో చెప్తాడు. చెప్పిన తర్వాత ఆయన ఇంటర్వ్యూకి వెళ్తాడు. అబ్బాయి ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూ బోర్డులో అడుగుతారు అబ్బాయిని, ఏమని అంటే, ఒకవేళ నీకు ఉద్యోగం ఇస్తే ఎన్ని గంటలు పని చేస్తావు అని అడుగుతారు. First question. ఈయన ఏమంటాడు? పన్నెండు గంటలు పని చేస్తా అంటాడు. నెక్స్ట్ రెండో క్వశ్చన్ అడుగుతారు. రెండో క్వశ్చన్ ఏంటంటే, నువ్వు మా కంపెనీలో చేరి ఏమైతావు చివరకు అంటాడు. ఈ రెండు క్వశ్చన్లు అడిగితే నేను ఈ కంపెనీలో చేసి మంచి జాబ్ చేస్తా, అది చేస్తా అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత తండ్రి అడుగుతాడు, ఏం క్వశ్చన్లు అడిగిరు, ఏం ఆన్సర్ చెప్పినని అడుగుతారు. అంటే ఫస్ట్ క్వశ్చన్, నీకు ఉద్యోగం ఇస్తే ఎన్ని గంటలు పని చేసినావు అని అడిగారు, చేస్తావని అడిగిండ్రు అని చెప్తాడు కొడుకు. అంటే మరి ఏం చెప్పినావు అంటే పన్నెండు గంటలు అన్నాడు. తర్వాత రెండో క్వశ్చన్ ఏం అడిగిండ్రు, నువ్వు కంపెనీలో చేరిన తర్వాత ఏమవుతావు అని అడిగారు. అంటే ఏమవుతావు అంటే నేను ఒక మంచి సీనియర్ అనలిస్ట్గా అవుతా అని చెప్పినా అని చెప్తాడు. చెప్తే నాకు ఉద్యోగం వస్తుందా రాదని అడుగుతాడు. అంటే రాదని చెప్తాడు తండ్రి. ఎందుకు రాదు, పన్నెండు గంటలు పనిచేస్తున్నా కదా అంటాడు. అంటే ఆయన సమాధానం ఏం చెప్పాలి, నేను ఎట్లా చెప్పాలి అంటే ఇట్లా చెప్పాలని చెప్తాడు తండ్రి. ఎన్ని గంటలు పని చేస్తావు నువ్వు అని ఆయన ఫస్ట్ క్వశ్చన్కి ఏదైతే ఆన్సర్ ఉందో ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తా అని చెప్పాలి. Twenty four hours twenty four hours ఎట్లా పని చేస్తారు? తినేటప్పుడు కూడా కంపెనీ దాసనే ఉంది, చదివేటప్పుడు కూడా కంపెనీ దాసనే ఉంది, నిద్రపోయేటప్పుడు కూడా కంపెనీ గురించి ఆలోచన చేస్తున్నా. కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కంపెనీలో పనిచేస్తా అని చెప్పాలి. అయితే మీకు ఉద్యోగం వస్తుంది. రెండో క్వశ్చన్కి ఆన్సర్ ఏం చెప్పాలి? కంపెనీలో చేరిన తర్వాత నువ్వు ఏమవుతావని అడిగింది కదా, ఈ కంపెనీ ఓనర్ సీట్లో నేను కూర్చుంటా అని చెప్పాలి. సీఈఓని అయితా, కంపెనీకి ఓనర్ని అయితా అని చెప్పాలి అని చెప్తాడు. అంటే అర్థం ఏంటిది ఇక్కడ? ఎందుకు అధ్యాపకుల గురించి ఇంత చెప్పినా అంటే, మా అధ్యాపకులు పన్నెండు గంటల టైం కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చే అధ్యాపకులు ఇక్కడ ఉన్నారు. మరి పిల్లల విషయానికి వస్తే